స్వామి వివేకానంద జీవితం బాలనరేన్. ఒక బాలుడు కలకత్తా నగర వీధుల్లో నడుస్తూ వెళ్తున్నాడు. హఠాత్తుగా పెద్ద శబ్దం వినిపించింది. ఏమై ఉంటుందబ్బా అని చూస్తే ఒక గుర్రపు బండి రోడ్డుపై దూసుకుపోతుంది. ఆ బండిని గుర్రం తన బలమంతా ఉపయోగించి వెర్రి వేగంతో లాక్కు వెళ్ళిపోతుంది. దేన్నో చూసి అది బెదిరిపోయినట్లుంది. దాని నుంచి దూరంగా వెళ్ళడానికేమో అన్నట్లు పరిగెడుతుంది. బండిలో పాపం ఒక మహిళ కూడా ఉంది. చాలా భయంగా చూస్తూ బండిని గట్టిగా పట్టుకుని పడిపోకుండా కూర్చున్న కూర్చుని ఉండడానికి ప్రయత్నిస్తుంది. బండి ఎప్పుడు బోల్తా పడుతుందో తెలియదు. ఎవరూ ఆవిడికి సహాయం చేయటానికి ముందుకు రావడం లేదు. ఇదంతా ఆ బాలుడు చూశాడు. సాహసవంతమైన అతడు సాహసవంతుడైన అతడు బండి దగ్గరకు రాగానే ప్రాణాలకు తెగించి పరిగెత్తి ఆ బండిని ఎక్కాడు. జోరుగా పరిగెడుతున్న ఆ గుర్రం కళ్ళెం చేజిక్కించుకుని నైపుణ్యంతో కొద్దిసేపట్లోనే ఆ గుర్రాన్ని శాంతపరిచి ఆగిపోయేటట్లు చేశాడు. ఆ మహిళ ప్రాణం నిలిపి నిలిపింది. ఆ మహిళ ప్రాణం నిలిచింది. అందరూ ఆ బాలుడి సాహసానికి మెచ్చుకున్నారు. ఆవిడ అతడికి ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకుంది. ఎవరి అబ్బాయి? అతడి పేరు నరేంద్రనాథ్. అందరూ నరేన్ అని పిలిచేవారు. అతడే తరువాత కాలంలో విశ్వవిఖ్యాతి నొంది సింహసదృశ్యమైన మనోబలానికి ప్రతిరూపమై భారతదేశ యువజనులందరికీ ఆదర్శమైన ఆదర్శమై నిలిచిన వివేకానంద స్వామి. ఈయన జన్మదినమైన జనవరి పన్నెండవ తేదీనే మన దేశ ప్రజలందరూ జాతీయ యువజన దినోత్సవంగా పండుగ జరుపుకుంటారు. నరేన్ తండ్రి శ్రీ విశ్వనాథ్ దత్తా మంచి పేరున్న వకీలు. ఎంతో చదువుకున్నవాడు. అందరి గౌరవాన్ని పొందేవారు. తల్లి భువనేశ్వరీదేవి రూపంలోనూ ప్రవర్తనలోనూ రాణి వలె ఉండేది. అందరూ ఆ తల్లిని ప్రేమించేవారు, గౌరవించేవారు. మన నరేన్ చాలా అల్లరి పిల్లవాడండోయ్. ఈ గడుగ్గాయిని పట్టుకోవడం పాపం ఆ తల్లికి గగనమైపోయేది. అతడిని చూసుకోవడానికి ఇద్దరు నౌకర్లు పెట్టాల్సి వచ్చింది. కానీ ఎలాగో ఒక ఉపాయం కనుక్కుంది. నరేన్ అల్లరి బాగా మితిమీరిపోయినప్పుడు శివా శివా అంటూ నెత్తిమీద నీళ్లు చల్లి పోస్తే మాత్రం అల్లరంతా క్షణాల్లో ఆగిపోయేది. లేదా ఏయ్, ఇలా అల్లరి చేస్తే శివుడు ఒక ఇక నిన్ను కైలాసానికి మళ్ళీ రానివ్వడు అనగానే చల్లబడిపోయేవాడు. తన పథకాలేవీ పారనప్పుడు ఆ తల్లికి పాపం ఈ రెండే శివహస్తాలు. బాలనరేంద్రుడు తన తల్లి వద్ద ఎన్నో విషయాలు నేర్చుకునేవాడు. తల్లి భాగవత రామాయణ మహాభారతాల్లో కథలన్నీ చక్కగా కళ్లకు కట్టినట్లు చెప్పేది చెప్పేది. ముఖ్యంగా శ్రీరాముడి కథ అంటే నరేంద్రుడికి పంచప్రాణాలు. మట్టితో చేసిన చిన్న సీతారాముల విగ్రహాన్ని తెచ్చి రకరకాల పూలతో పూజించేవాడు. రామాయణం అంటే ఎంత ప్రేమో! హనుమంతుడు అరటి తోటల్లో తిరుగుతూ రామనామం జపిస్తూ ఉంటాడని ఎవరో చెప్తే విని ఆ మహావీరుణ్ణి చూడడానికి తరచూ చాలా కాలం ఆ తోటల్లో వెతుకుతూ నిరీక్షిస్తూ గడిపేవాడు. ఆహా, ఎంత విశ్వాసం! నరేంద్రుడికి ధ్యానం చేసే ఆటలంటే భలే ఇష్టం. ఒకరిద్దరు స్నేహితుల్ని తన గదికి పిలుచు పిలుచుకువచ్చి సీతారాముల మూర్తికి ఎదురుగానో శివుడి మూర్తికి ఎదురుగానో కూర్చుని ధ్యానం చేసేవాడు. దేవుడి గురించి ఆలోచిస్తూ అలా అలా గాఢమైన ధ్యానంలోకి వెళ్ళిపోయేవాడు. ఇక అతడికి ఏమీ వినిపించేది కాదు. ఎక్కడ ఉన్నాడో కూడా తెలిసేది కాదు. స్నేహితులేమో ఐదు పది నిమిషాల తర్వాత వెళ్ళిపోయేవారు. ఒకసారి ఇలాగే ధ్యానం చేస్తున్నప్పుడు ఒక తాచుపాము వేగంగా పాకుతూ వారి వైపు రాసాగింది. మిగతా స్నేహితులంతా ఒక్క ఉదుటున లేచి అమ్మ బాబోయ్ అంటూ అరుస్తూ పారిపోయారు. నరేంద్రుడు మాత్రం బొమ్మలా కదలకుండా అక్కడే ఉండిపోయాడు. అంతా ఒరేయ్ నరేన్, పామురా లేవరా అని బిగ్గరగా అరిచారు. నరేంద్రుడికి వినప వినబడితేగా. నిశ్చలంగా ఉన్న ఆ బాలుణ్ణి కాసేపు పాము అలాగే చూసి వెళ్ళిపోయింది. గండం గడిచిందనుకుంటూ తల్లిదండ్రులతో సహా అందరూ వచ్చి ఎందుకు లేచి పరిగెత్తలేదని నరేంద్రుని అడగా, పామా, నాకేం తెలియదే, నేను మాత్రం ధ్యానంలో భలే ఆనందాన్ని అనుభవించాను అని బదులిచ్చాడు. అందరూ ముక్కు మీద వేలేసుకున్నారు.